హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దిశ మార్చిన అల్పపీడనం రేపటి నుంచి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడెక్కడ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక వీటి వలన రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉంది. పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది అన్నారు ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ జైన్. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, కృష్ణా, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు కూడా వీసే అవకాశం అయితే ఉందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని సూచించారు. గురువారం సాయంత్రం వరకు చూస్తే నంద్యాల జిల్లా కొత్తపల్లిలో అత్యధికంగా అరవై పాయింట్ రెండు, ఇక ఎనగండ్లలో యాభై రెండు పాయింట్ రెండు వర్షపాతం నమోదైంది. ఇక నైరుతి ఋతుపవనాలు వాయువ్య భారతదేశం నుండి ఈ నెల పదహారు, పదిహేడు తేదీలలో నిష్క్రమించే అవకాశం అయితే ఉంది. ఋతుపవనాలు వెనక్కి వెళ్ళటానికి వాతావరణం అనుకూలంగా ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇక త్వరలోనే ఋతుపవనాలు పూర్తిగా తొలగిపోనున్నాయి. దీనివల్ల వాతావరణం కూడా పొడిగా మారనుంది. ఉష్ణోగ్రతలు కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక అనంతపురం, కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. బుధవారం రాత్రి, గురువారం తెల్లవారుజామున ఈ వర్షాలు కురిశాయి. దీంతో వాగులు, వంకలు పొంగిపొర్లాయి. చాలా గ్రామాలకి రాకపోకలు కూడా ఆగిపోయాయి. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. కర్నూలు జిల్లాలోనే కొలిమిగుండ్ల మండలంలో పన్నెండు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అనంతపురం జిల్లాలోనే ఎల్లనూరు మండలంలో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక కణేకల్లు, మాల్యం మధ్యలో వేదవతి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో వాహనాల రాకపోకలు ఆగిపోయాయి. కర్ణాటకలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో శ్రీ సత్యసాయి జిల్లాలోనే చిలమత్తూరు మండలంలో కుషావతి, చిత్రవతి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి.